నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మెట్ల కింద బాత్రూమ్ పెట్టవచ్చా పెట్టరాదా? చాలామందికి సందేహం ఏంటి అంటే యూట్యూబ్లో చూస్తూ మెట్ల కింద బాత్రూమ్ పెట్టకూడదనే ఉద్దేశంతో మెట్ల కింద బాత్రూమ్ను తొలగిస్తున్నారు. వాస్తవమే, కొన్ని సందర్భాల్లో వచ్చే మెట్లను బట్టి అక్కడ బాత్రూమ్ పెట్టకూడదు, మరికొన్ని సందర్భాల్లో వచ్చే మెట్లను బట్టి బాత్రూమ్ పెట్టొచ్చు, బాత్రూమ్ లేదా టాయిలెట్ మెట్ల కింద పెట్టొచ్చు. కానీ ఆ సందర్భం వేరు, పెట్టకూడని సందర్భం వేరు. కానీ అందరూ ఒకటే పరిగణలోకి తీసుకుంటున్నారు. సో మెట్ల కింద బాత్రూమ్ టాయిలెట్ పెట్టకూడదు అని చెప్పి తీసేస్తున్నారు. అది ఏంటి, ఒకటే లైన్లో ఆలోచిస్తున్నారు. మరి పెట్టవచ్చు, ఎలాంటి సందర్భంలో పెట్టవచ్చు, ఎలాంటి సందర్భంలో పెట్టకూడదు అనేది ఈ వీడియోలో చర్చిస్తున్నాను. ఎందుకంటే అందరిలో ఈ సందేహం ఉంది. ఈ టాపిక్ అందరికీ అవసరమైన టాపిక్ అండి. చూడండి, ఎలాంటి సందర్భంలో మెట్ల కింద బాత్రూమ్ పెట్టవచ్చు చూడండి, దీనిలో చెప్తాను. ఇప్పుడు సపోజ్ మీది ఇక్కడ ఈ బిల్డింగ్ ఉందండి, ఈ బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ ఉంది, ఇది డూప్లెక్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నారు, లేదా సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నారు, డూప్లెక్స్. అక్కడ ఎక్కడ ఇచ్చారు అంటే వాళ్ళు ఈ సౌత్కి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు, సౌత్కి ఇలా స్టెప్స్ ఇచ్చేసారు వీళ్ళు. ఈ స్టెప్స్ సౌత్ వైపు స్టెప్స్ ఉన్నాయి. సో దీంట్లో ఇది ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నారు, ఇవి కూడా స్టెప్సే. సో మరి ఇక్కడ ఇవి మెట్లు కదా, దీని కింద బాత్రూమ్ లేదా టాయిలెట్ ఇవ్వచ్చా ఇవ్వరాదా అంటే 100% టాయిలెట్ లేదా బాత్రూమ్ ఇవ్వచ్చు, తప్పేమీ కాదు. నేను వీడియో చేయడంలో ఉద్దేశము, ఈ మధ్య డూప్లెక్స్ ఇళ్లలోకి వెళ్తున్నప్పుడు సార్ గురువు గారు ఇవ్వకూడదని చెప్పి అక్కడి నుంచి తీసేసామని అని చెప్పి చెప్తూ ఉండడం చూస్తున్నాను, చూసి నేనే ఆశ్చర్యపోతున్నాను. సో వీరికి డౌట్స్ ఉన్నాయి కదా, అది క్లారిఫై చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది డూప్లెక్స్ హౌస్ అండి, సౌత్ దిక్కు మెట్లు వచ్చేసాయి, దీని కింద ఎంచక్క టాయిలెట్ లేదా బాత్రూమ్ ఇవ్వవచ్చు, తప్పు లేదు. ఎందుకు అంటే అది పెరగదు, ఆల్రెడీ పైన స్లాబ్ ఉంది, సో మధ్యలో ఉంది, ఏది పెరగదు. మెట్ల కింద ఇక్కడ పెరిగే పెరగదు కాబట్టి పెట్టొచ్చు. ఎందుకంటే పెరిగితేనే తప్పు. ఇక్కడ పెరగడం అంటే ఏముందండి, పెరగలేదు కదా, దాని కింద వచ్చింది కాబట్టి 100% పెట్టుకోవచ్చు. కానీ చిన్న సవరణ ఏంది అని అంటే, ఇక్కడ పెట్టినప్పుడు ల్యాండింగ్ ఉంటుంది చూడండి, ల్యాండింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి కింద యూజ్ చేసుకోవడం కాస్త ఇబ్బంది అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే కింద గొయ్యిలాగా 1 ఫీట్ పిట్ లాగా తీయకూడదండి. ఎందుకంటే దీని 5 ఫీట్ అంటే 6 ఫీట్ అవుతుంది కదా, మనిషికి కంఫర్ట్ ఉంటుందనే ఉద్దేశంతో చేస్తే అప్పుడు మాత్రమే తప్పు అవుతుంది. టాయిలెట్ పెట్టినా తప్పు కాదు, మనం కూర్చోవడానికి దాన్ని వాడుకోవడానికి కన్వీనియంట్గా మనం ఏదైనా గొయ్యిలాగా లోపల తీసామనుకో, 1 ఫీట్ ఫ్లోర్ ఉంటుంది కదా ఇక్కడ, ఈ ఫ్లోర్ను మించి 1 ఫీట్ లోపల తీసామనుకోండి, ఇది ఒక ల్యాండింగ్ 5 ఫీట్ ఉంటే ఫ్లోర్ 1 ఫీట్ లోపలి తీసుకున్నాం అనుకోండి, పిట్ లాగా చేసామనుకోండి, అప్పుడు అది దోషంగా మారుతుంది. మరొక సందర్భంలో ఇంకో డూప్లెక్స్ ఉందండి. ఇంకో డూప్లెక్స్లో ఏం చేశారు, మెట్లు ఇక్కడికి వచ్చాయి.
మెట్లు ఇక్కడికి వచ్చాయి. ఈ మెట్ల కింద టాయిలెట్ కానీ బాత్రూమ్ ఉండకూడదంటే 100% ఉండొచ్చండి. ఇక్కడ స్టోర్ రూమ్ కూడా చేసుకోవచ్చు స్వామి, ఇక్కడ దీన్ని స్టోర్ రూమ్ కూడా చేసుకోవచ్చండి. ఇది వెయిట్ తీసుకుంటుంది, ఇది వెయిట్ తీసుకుంటుంది. ఈ మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉండవచ్చు. ఎందుకంటే అది పెరగడం లేదు, దాంతో టాయిలెట్ బాత్రూమ్ వేస్తే పెరగట్లేదు అది. సో దాని కిందనే ఉండిపోతుంది. కానీ ఇలా పెట్టుకోవచ్చు, తప్పేం లేదండి. ఎందుకంటే చాలా ఇళ్లలో వెళ్తున్నప్పుడు ప్లానింగ్ పంపించే వాళ్ళు కరెక్షన్ కూడా, సో ఇక్కడ టాయిలెట్ ఉండకూడదని తీసేసామని చెప్పి నాకు చెప్తూ ఉంటారు. సో ప్లానర్స్తో కూడా దాన్ని మార్పిస్తూ ఉంటారు. అవసరం లేదండి, పెట్టుకోవచ్చు. కానీ ఇది కూడా అంతే, ఇక్కడ ల్యాండింగ్ 5 ఫీట్ ఉంటుంది కాబట్టి ఈ 5 ఫీట్ కింద కంఫర్ట్గా మనిషి యూటిలైజ్ చేసుకోలేడు. కాబట్టి దానికి ఏం చేస్తారంటే ఒక పిట్ లాగా, ఒక 1 ఫీట్ గొయ్యి లాగా తవ్వుతూ ఉంటారు. లోతుగా 1 ఫీట్ తీసుకు ఫ్లోర్ కన్నా కాస్త కిందికి తీస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే అది దోషంగా మారిపోతూ ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకున్నారనుకోండి, సో మీరు ఇక్కడ పెట్టడం వల్ల తప్పేమి లేదు, ఇది 100% వాడుకోవచ్చు. మరొక సందర్భం చెప్తాను. మరొక సందర్భంలో ఏం చేస్తున్నారు అంటే, ఇది ఒక బిల్డింగ్ అండి. ఇక్కడి నుంచి అక్కడ వరకు బిల్డింగ్ ఉంది, పైన స్లాబ్ ఉందండి, బిల్డింగ్ ఉంది మొత్తము. అప్పుడు ఈ బిల్డింగ్ నుంచి పోవడానికి ఏం చేస్తారు అని అంటే ఇక్కడ స్టెప్స్ ఇస్తారు. ఇక్కడ స్టెప్స్ ఉంటాయన్నమాట. ఈ స్టెప్స్ ఇస్తారు. సో ఈ స్టెప్స్ ఇలా వచ్చి వ్యక్తి ఇలా వెళ్తాడు. సో ఇలా కూడా ఇలా ఇలా వచ్చి ఇలా వెళ్తాడు, ఇలా వాడుకుంటూ ఉంటారు. సో ఇటువైపు పార్ట్, ఇటువైపు పార్ట్ పెద్ద బిల్డింగ్స్ కానీ కమర్షియల్ కాంప్లెక్స్ కానీ కడుతూ ఉంటారు. అప్పుడు ఇక్కడ వచ్చే మెట్లు ఉన్నాయి కదండి, సో దీని కింద బాత్రూమ్ టాయిలెట్ పెట్టకూడదని చెప్పి భావించి పెట్టట్లేదు. కానీ దీని కింద పెట్టుకోవడం వల్ల తప్పేం లేదండి స్వామి. ఎందుకు అని అంటే ఇక్కడ ఈ మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ వస్తే ఈ ఏరియా పెరగడం లేదు, ఆ ఏరియా అలాగే ఉంది. సో ఇది పైగా స్లాబ్ ఉంది, స్లాబ్ కింద వచ్చేసింది. సో దీంట్లో డౌట్ పడాల్సిన అవసరము లేదు, 100% పెట్టుకోవచ్చు. అదేవిధంగా మరొక సందర్భంలో చెప్తాను చూడండి. మరొక సందర్భంలో ఏం చేస్తున్నారు అని అంటే ఇలా వస్తుంది. ఇది ఇక్కడ మధ్యలో ఇలా ఉందండి, ఇటు బిల్డింగ్, ఇది వెస్ట్ అనమాట, ఇలా వచ్చేసింది. అప్పుడు ఏం చేస్తున్నారు, ఈ బిల్డింగ్ ఉన్నాయి, ఇలా పోర్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ పోర్షన్స్ ఉన్నాయి, ఇక్కడ మెట్లు వచ్చేసాయి, ఇక్కడ మెట్లు వచ్చేసాయి. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వ్యక్తి ఇలా వచ్చేసి ఇలా వచ్చేసి ఇలా తిరుగుతూ ఇటు వాడుకుంటున్నాడు, ఇది ఇట్లా వెళ్ళేసి ఇటు వాడుకుంటున్నాడు. ఇక్కడ మెట్లు ఉన్నాయి. సో ఈ మెట్ల కింద బాత్రూమ్ టాయిలెట్ రాకూడదని చెప్పి కట్టడం లేదు, ఉన్నదాన్ని తొలగిస్తున్నారు. దీన్ని వెళ్ళి చూశాను, తొలగిస్తున్నారు, అవసరం లేదండి. ఈ మెట్ల కింద పెట్టుకోవచ్చు, ఎందుకంటే దానివల్ల పెరగడం లేదు, ఆ ప్రాంతము పెరగడం లేదు, సో దానివల్ల దోషం ఏమీ ఏర్పడదు. సో అంత ఎందుకు అంటే ఇక్కడ పెట్టేశాము, దీంతో మెట్లు చూడండి, మెట్ల పైన స్లాబ్ ఉంది. సో ఇది పెట్టుకోవచ్చు, ఇది వాడుకోవచ్చు. అంటే ఇలాంటి ప్లేసుల్లో మెట్ల కింద బాత్రూమ్ లేదా టాయిలెట్, వాష్రూమ్ ఏదైనా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. ఈవెన్ స్టోర్ రూమ్ కూడా వాడుకోవచ్చు, సందేహం ఏమాత్రము లేదు. మరి ఎలాంటి సందర్భాల్లో పెట్టకూడదని చెప్తున్నారు వాస్తు వాళ్ళు? వీడియోలలో చెప్పే ఉద్దేశం ఏంటి, దేనివల్ల దోషం ఏర్పడుతుందో మీరు ఇప్పుడు చూడండి. ఇది చూడండి, ఇక్కడ స్టెప్స్ ఇస్తామండి, ఇక్కడ కూడా స్టెప్స్ ఇస్తాము.
ఇక్కడ కూడా స్టెప్స్ ఇస్తాము, ఇక్కడ కూడా స్టెప్స్ ఇస్తాము. ఇట్లా ఇచ్చినప్పుడు తూర్పు ఆగ్నేయం అండి. ఇక్కడ స్టెప్స్ ఇచ్చినప్పుడు బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టారనుకోండి, లేదా ఈవెన్ స్టోర్ రూమ్ కానీ కట్టారనుకోండి, ఈ తూర్పాగ్నేయం పెరిగిపోతుంది, ఇది దోషంగా మారుతుందండి. ఇంటికి తూర్పాగ్నేయం పెరిగిపోతుంది, ఇది దోషంగా మారుతుంది. ఇలాంటి సందర్భంలో పెట్టడానికి వీల్లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు ఉత్తరవాయం ఇక్కడ స్టెప్స్ ఇచ్చామండి. ఇక్కడ బాత్రూమ్ టాయిలెట్ పెట్టడం వల్ల ఉత్తరవాయం పెరిగిపోతూ ఉంటుంది. కావున ఇలాంటి సందర్భంలో కూడా మెట్ల కింద బాత్రూమ్ టాయిలెట్ పెట్టడానికి వీలు లేదు. మరి ఇటు వచ్చినప్పుడు పడమర నైరుతి, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి. ఈ స్టెప్స్ కింద కూడా బాత్రూమ్ కానీ కట్టారనుకోండి, even toilet bathroom store room, అది కూడా పడమర నైరుతి పెరిగిపోతుంది. అలాంటి సందర్భంలో కూడా ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. మరి ఇటువైపు వచ్చినప్పుడు చూడండి, పడమర నైరుతి కదా, ఇక్కడ స్టెప్స్ వచ్చాయి. ఇక్కడ స్టెప్స్ వచ్చినప్పుడు దీని కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టారనుకోండి, ఈవెన్ స్టోర్ రూమ్ కానీ కట్టారనుకోండి, దక్షిణ నైరుతి పెరిగిపోతూ ఉంటుంది కదా. ఇది పడమర నైరుతి, దక్షిణ నైరుతి. అప్పుడు పడమర నైరుతి పెరగకూడదు, దక్షిణ నైరుతి పెరగకూడదు. ప్రమాదాలండి, అత్యంత ప్రమాదాలు జరిగేవి వీటి మూలంగానే. సో తూర్పాగ్నేయం పెరిగిందనుకోండి, శుభాలు ఉండవు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, పెళ్ళిళ్ళు కావు. ఉత్తరవాయువ్యం పెరిగిపోయింది అనుకోండి, మానసిక టెన్షన్, ఎప్పుడు బాధపడుతూ ఉంటాము, మనీని మేనేజ్ చేయలేని పరిస్థితులు, ఒక సమస్య తర్వాత ఒక సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో మాత్రం మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉండకూడదు. ఇంతకుముందు చెప్పాను చూడండి, అలాంటి సందర్భంలో మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ స్టోర్ రూమ్ కానీ ఉండవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు కావాల్సిన వీడియోస్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయడం వల్ల నెక్స్ట్ వీడియోస్ చేసి మీకు పంపించడం జరుగుతూ ఉంటుంది.